మనం అద్దంలో చూసుకున్నప్పుడు మన రూపం మారుతూ ఉంటుంది. ఒకప్పుడు పసిపాపలా ఉన్న మనం ఇప్పుడు పెద్దవాళ్ళం అయ్యాం. రేపు వృద్ధులం కూడా అవుతాం. ఈ మార్పులన్నిటినీ గమనిస్తున్న నేను అనే చైతన్యం మాత్రం ఒక్కటే కదా. అలాగే ఈ శరీరం ముసలిదైపోయి రాలిపోయినప్పుడు ఆత్మ మరొక కొత్త శరీరాన్ని ధరించడం కూడా అంతే సహజమైన ప్రక్రియ. చావు అంటే భయం కాదు, అది కేవలం ఒక ప్రయాణం అని చాటి చెప్పే ఈ అద్భుత శ్లోకం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి ఒక అద్భుతమైన సందేశాన్ని వివరించాడు. అంటే దేహానికి ఈ శరీరంలో బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం ఎలాగో మరణం తర్వాత మరొక శరీరాన్ని పొందడం కూడా అలాగే ఉంటుంది. ఇక్కడ మనం మేజర్గా గమనించాల్సింది ఏంటంటే, మనం బతికి ఉండగానే మన శరీరం నిరంతరం మారుతూనే ఉంటుంది. మన బాల్యంలోని శరీరం ఇప్పుడు లేదు, మన మనస్సు ఉంది. అంటే శరీరం మారుతున్నా లోపల ఉన్న ఆత్మ మారడం లేదు. ఇదే ఫార్ములాని మరణానికి కూడా వర్తింపజేస్తూ మరణం అనేది కేవలం శరీరానికి సంబంధించినది, శరీరానికి సంబంధించిన చివరి మార్పు మాత్రమే అని కృష్ణుడు క్లారిటీ ఇచ్చాడు. ఒక బట్ట పాతదైతే తీసేసి కొత్తది వేసుకున్నంత సహజంగా ఆత్మ ఒక శరీరం నుండి మరొక శరీరానికి మారుతుంది. ఈ సత్యాన్ని తెలిసిన ధీరుడు బంధువుల మరణానికి గాని తన మరణానికి గాని భయపడడు. ఎందుకంటే అతనికి తెలుసు, చచ్చేది శరీరం మాత్రమే, ఆత్మ కాదు అని. ఈ శ్లోకం మనకు ఇచ్చే అతిపెద్ద మోటివేషన్ ఏంటంటే నిర్భయత్వం. మనం మన రూపాన్ని చూసి, మన వయసును చూసి తరచుగా ఆందోళన చెందుతూ ఉంటాం. కానీ ఈ శ్లోకం మనకు గుర్తు చేస్తోంది, నువ్వు ఈ శరీరం కాదు, నువ్వు ఒక నిత్యమైన చైతన్యానివి. మీ జీవితంలో ఎదురయ్యే కష్టాలు, అనారోగ్యాలు లేదా వృద్ధాప్యం ఇవన్నీ కేవలం ఎక్స్టర్నల్గా జరిగే చేంజెస్ మాత్రమే, మీ అంతరాత్మకు ఏ నష్టాన్ని కలిగించలేవు. ఈ అవగాహన మీలో వచ్చినప్పుడే ఆత్మవిశ్వాసాన్ని నింపుతుంది. మనం వ్యక్తుల శరీరాలతో బంధాన్ని పెంచుకోవడం వల్లే వారు దూరమైనప్పుడు బాధపడిపోతాం. కానీ వారు ఆత్మస్వరూపులని గుర్తిస్తే మనకు ఆ శోకం ఉండదు. కాబట్టి మారుతున్న ఈ ప్రపంచంలో మారకుండా ఉండే మీ అంతరాత్మను గుర్తించండి. మరణం పట్ల భయాన్ని వదిలేసి వర్తమానంలో మీ కర్తవ్యాన్ని ధైర్యంగా నిర్వర్తించండి. శరీరం మారుతుందని తెలుసుకున్నాం, మరి బయటి ప్రపంచంలో మనకు కలిగే సుఖదుఖాల పరిస్థితి ఏమిటి? వాటిని ఎలా తట్టుకోవాలి? వీటి గురించి తర్వాతి శ్లోకంలో తెలుసుకుందాం. హరే కృష్ణ.